నెల్లూరు జిల్లా సైదాపురం తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా విజ్ఞప్తుల వేదిక సందర్భంగా తహసీల్దార్ సుభద్ర అర్జీదారుల నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజా విజ్ఞప్తుల వేదిక కార్యక్రమంలో భాగంగా పలు సమస్యలపై వచ్చిన అర్జీదారుల నుంచి అర్జీలు స్వీకరించడం జరిగిందని అన్నారు. అందులో ముఖ్యంగా భూ సమస్యలపై వచ్చిన అర్జీలను త్వరితగతిన పరిష్కరిస్తామని తెలిపారు.
పట్టా ఇవ్వకుండా ఎట్టిస్తారా?
ఈ చెట్టు ఏడ పారేస్తున్నాను పది సంవత్సరాలు
ఏడ పడేస్తున్నారు? పట్టా ఉండాలి మనం చెప్పినట్టు.
ఉన్నది ఇంట్లో.
అంతేగాని నోషనల్ కార్డు అంటే కాదు. పట్టా కానీ ఇస్తే, పట్టా కానీ ఇస్తే నోషనల్ కార్డు కార్డు మేము ఇచ్చేసినాము అప్పుడే.
మొన్న దాకా ఇంట్లో ఉండింది ఉండింది. ఇది ప్రాబ్లం కాబట్టి కోటి అమౌంట్ కాబట్టి
అందరికీ నమస్కారము. ఈరోజు సోమవారం, ప్రతి సోమవారము సైదాపురం మండలంలో గ్రీవెన్స్ డే జరుగుతుంది. సైదాపురం మండలంలో గ్రామంలో ఉన్న రైతులందరూ వాళ్ళ సమస్యలను తెచ్చిన యెడల మేము వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాము. ఈరోజు దారి చూపమని చెప్పి తురుమెర్ల గ్రామానికి చెందిన వాళ్ళు వచ్చారు. ఆల్రెడీ వాళ్ళతో సమస్యను సమస్యను పరిష్కరిస్తామని తెలియజేసినాము.
ఎక్కువ ఏమొస్తుంది? ఎక్కువ అర్జీలు రెవెన్యూ భూ సమస్యలు వస్తాయి.
భూమి సమస్య గురించే వస్తున్నాయి. భూమి సమస్యల గురించే ఎక్కువ వస్తున్నాయి. మేము పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం.
Okay, thank you.